Andhra Pradesh ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడంటే రాజకీయంగా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, పదవులు అనుభవిస్తున్నారు. పార్టీ 100% స్ట్రైక్ రేటుతో పలువురికి ఎమ్మెల్యేలుగా అవకాశాలు కూడా దక్కించుకునే ఛాన్స్ వచ్చింది. ఇట్లాంటి పార్టీ 5-6 ఏళ్ల క్రితం అత్యంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంది. కనీసం అధినేత కూడా 2 చోట్ల పోటీ చేసిన ఓటమి పాలై అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే ఆయన కూడా పార్టీని వీడిపోయి జనసేన భౌతవ్యమే గందరగోళంలో పడింది. అలాంటి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ వెంట నడిచిన కొంతమంది అనుచర వర్గానికి ఇప్పుడిప్పుడే అవకాశాలు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏదో ఒక హోదా కట్టబెట్టే దిశలో సాగుతున్నారు. అందుకు అనుగుణంగా అనేక నిర్ణయాలు వెలువడ్డాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ వ్యక్తిగత కార్యదర్శిగా ఉన్న పిడుగు హరిప్రసాద్ లాంటి వాళ్ళు ఏకంగా ఎమ్మెల్సీ కాగలిగారు. జనసేన పార్టీ తరపున తొలి ఎమ్మెల్సీ సీటు వస్తే అది పవన్ కళ్యాణ్ పిఆర్ఓకి ఇచ్చిన తీరు చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే పవన్ కళ్యాణ్ తన కష్టకాలంలో తోడుగా ఉండేటువంటి వాళ్ళకి న్యాయం చేస్తారు అనే అభిప్రాయం కలిగించడం కోసమే హరిప్రసాద్కి అవకాశం ఇచ్చినట్టుగా చాలామంది భావించారు. హరిప్రసాద్ ఒక సాధారణ జర్నలిస్ట్, వివిధ సంస్థల్లో పనిచేశారు, జనసేన పార్టీలో పిఆర్ఓగా చేరారు. పవన్ కళ్యాణ్ సంబంధించిన మీడియా వ్యవహారాలు చూసే బాధ్యతను తలకెత్తుకున్నారు. క్రమంగా ఆయన మొత్తం పార్టీలో రాజకీయ వ్యవహారాల్లోనే అధినేతకు సలహాదారుగా మారారు. ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్సీ ద్వారా చట్టసభలో అడుగుపెట్టే ఛాన్స్ కూడా దక్కించుకోగలిగారు. ఇదంతా పూర్తిగా పవన్ కళ్యాణ్ ఆశీస్సుల కారణంగా జరిగినటువంటి వ్యవహారం. ఒక హరిప్రసాద్ మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ వెంట అత్యంత గడ్డు పరిస్థితుల్లో కూడా తోడుగా నిలబడిన రియాజ్, కేకే, మహేందర్ రెడ్డి ఇలాంటి చాలామందికి ఒక్కొక్కరిగా అవకాశాలు దక్కుతున్నాయి. మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాసి కాకపోయినా తెలంగాణ వాసి అయినప్పటికీ ఆయనకి టీటీడీ బోర్డులో పదవి కేటాయించడం ద్వారా న్యాయం చేసినట్టుగా అంతా భావిస్తున్నారు. ఇట్లా పవన్ కళ్యాణ్ తనకు అత్యంత ఇబ్బందికర పరిస్థితుల్లో తన వెంట నడిచి తనను నమ్ముకుని తనతో సాగిన అనుచర వర్గానికి న్యాయం చేసే దిశలో ఉన్నట్టు భావించాల్సి ఉంటుంది. ఇది కేవలం రాజకీయంగా తన తోడుగా నిలిచినటువంటి వాళ్ళే కాదు, సినీ రంగంలో, సినిమా వ్యవహారాల్లో తనకు అండగా నిలబడినటువంటి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. అందుకే ఇప్పటికే విశ్వప్రసాద్ లాంటి సినిమా నిర్మాతలకి కర్నూలులో భారీగా భూముల కేటాయింపు విషయం మీద అనేక ఆరోపణలు వచ్చినా వెనక్కి తగ్గకుండా ముందుకు సాగిపోయారు. ఇక విశ్వప్రసాద్కే కాదు, ఏఎం రత్నానికి ఏకంగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి కోసం పవన్ కళ్యాణ్ చాలా పెద్ద లాబీయింగ్ చేశారు. అయితే ఇంకా ఫలితం రాలేదు, వస్తుందో రాదో తెలియదు. తనతో సినిమా తీసి తీవ్రంగా నష్టపోయిన ఏఎం రత్నాన్ని ఆదుకోవాలి అనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ ఆ ప్రయత్నం చేశారు. ఇట్లా తనకు తోడుగా తన వెన్నంటి సాగినటువంటి వాళ్ళందరికీ ఏదో రకంగా పదవులు అప్పగించే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ చొరవను ప్రదర్శిస్తున్నారు. అంతెందుకు, సినిమా డిస్ట్రిబ్యూటర్గా ఉన్న అత్తి సత్యనారాయణ లాంటి వాళ్ళు రాజమండ్రి నగర జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్తో కలకలం రేగిన తర్వాత సస్పెన్షన్ వేటు వేసిన మళ్ళీ చాలా తక్కువ కాలంలోనే ఆయన మీద సస్పెన్షన్ వేటు తొలగించి తిరిగి పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించిన ఘనత పవన్ కళ్యాణ్కి దక్కింది. ఇక అజయ్ కుమార్ లాంటి వాళ్ళు నెల్లూరులో ఆయన కూడా టిడ్కో చైర్మన్ వంటి పదవులు దక్కడంలోనూ పవన్ కళ్యాణ్ ఆయన సోదరుడు నాగబాబుతో నెరిపినటువంటి సాన్నిహిత్యమే ప్రధానమైనటువంటి కారణం. ఇట్లా పవన్ కళ్యాణ్ తోడుగా ఆయన శిబిరంలో అత్యంత గడ్డు పరిస్థితుల్లో కూడా వెన్నంటి సాగినటువంటి వాళ్ళందరికీ ఏదో ఒక చోట అకామిడేట్ చేసే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇప్పటికే చాలామందికి అలాంటి అవకాశాలు దక్కే, ఇక భవిష్యత్తులో ఎవరెవరికి దక్కబోతుంది అన్నది కీలకమైనటువంటి విషయం. ఇటీవలే కేకే అని పిలుచుకునేటువంటి కళ్యాణ్ శ్రీనివాసరావు లాంటి వాళ్ళకి ఏపీ హౌసింగ్ బోర్డు చైర్మన్ పదవి దక్కింది. అది కూడా ఏబి వెంకటేశ్వరరావుకి తొలుగుత TDP కోటాలో కేటాయిస్తే ఆయన ఆ పదవికి ససేమీరా అనడంతో ఇప్పుడు జనసేన లిస్టులో ఆ పదవి వచ్చి చేరింది. అది కళ్యాణ్ శ్రీనివాసరావుకి అందింది. ఇట్లా పవన్ కళ్యాణ్ తన తోడుగా నిలిచినటువంటి వాళ్ళందరికీ ఏదో ఒక రూపంలో న్యాయం చేయబోతున్నారు, చేస్తున్నారు, చేస్తారు అనే విశ్వాసాన్ని కేడర్లో కల్పించే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ అడుగులేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి ఇలాంటి తరుణంలో AM రత్నం కోసం AP film development corporation chairman పదవికై ఆయన గట్టిగా పట్టుబట్టినటువంటి తరుణంలో అది నెరవేరుతుందా, లేకుంటే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ వెనక్కి తగ్గాల్సిందేనా అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీగా నందమూరి బాలకృష్ణ నిలిచారు. బాలకృష్ణ తన అనుచరుడికి ఆ పోస్ట్ ఇప్పించాలని గట్టిగా పట్టుబడుతున్నారు. పవన్ కళ్యాణ్ బాలకృష్ణ మధ్య పంచాయతీ తేల్చలేక Chandrababu ఆ పోస్టు భర్తీ విషయంలో జాప్యం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే ఏడాదిన్నర అయిపోయి రెండో ఏడాది సాగుతున్నా పూర్తిగా నియామక ప్రక్రియలు చేయలేకపోయిన పరిస్థితి ఉంది. మరి ఇలాంటి తరుణంలో ఏఎం రత్నానికి ఏ మేరకు న్యాయం చేయగలుగుతారు, ఎలాంటి అవకాశాలు ఇస్తారు అన్నది చాలా కీలకమైనటువంటి అంశం.